జై శ్రీరామ్ ఫ్రెండ్స్. yogi adityanath మాట్లాడుతూ హిందువులను క్రిస్టియన్స్గా మార్చాలనే కుట్రలో భాగమే మదర్ తెరీసా సేవ పేరుతో వారిని చేరదీసి తర్వాత వారు మతం మార్చుకునేలా చేసింది ఈమె. ఈశాన్య భారతంలోని అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్లో జరిగిన భారీ మత మార్పుల కారణంగానే ప్రత్యేకవాదం మొదలైంది. దేశం నుంచి విడిపోతామనే అత్యంత ప్రమాదకర పరిస్థితి తలెత్తింది. మనం ఇక్కడ ఇంకా మెజార్టీ సంఖ్యలో ఉన్నాం కాబట్టి మైనారిటీలుగా మారిపోయిన హిందువులు ఈశాన్య భారతంలో పడుతున్న కష్టాలు మనకు తెలియడం లేదు. అక్కడకు వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుంటే మీరే ఆశ్చర్యపోతారు అని అన్నారు yogi adityanath గారు. హిందువులను క్రిస్టియన్స్గా మార్చే కుట్రలో భాగమే మదర్ తెరీసా దూత అని యోగి చేసిన వాదనతో బీజేపీ పార్టీ నాయకులు సుబ్రహ్మణ్య స్వామి ఏకీభవించారు. ఇది యోగి అభిప్రాయం మాత్రమే కాదు, ఆ విషయమై చాలా పుస్తకాలు వెలువడ్డాయి కూడా. హిందువులను క్రిస్టియన్స్గా మార్చడం కోసమే మదర్ తెరీసాను ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రిస్టియన్ సంఘాలు అన్నీ కూడా ప్రోత్సహించాయి అనడానికి చాలా ఆధారాలు వారు ఆ పుస్తకాలలో పొందుపరిచారు కూడా అని వివరించారు సుబ్రహ్మణ్య స్వామి. ఇందుకు సంబంధించి సుబ్రహ్మణ్య స్వామి గారు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. మదర్ తెరిసా బతికున్న రోజులలో అమెరికాలోని కాలిఫోర్నియాలో ఒక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. అతడు మిడిల్ క్లాస్ వాళ్ళ పెన్షన్స్ దోచుకుంటున్నాడు అనేది అతని పైన ఉన్న ఆరోపణ. కోర్టులో అతనిపై విచారణ జరుగుతున్న సమయంలో మదర్ తెరిసా కోర్టు వారికి ఒక లెటర్ పంపించారు. భారత్లో క్రిస్టియన్ మతాన్ని వ్యాప్తి చేసేందుకు అతడు మిలియన్ల కొద్ది డాలర్లు తమకు పంపించాడని, కాబట్టి అతడిపై విచారణ చేపట్టవద్దని ఆ లేఖ యొక్క సారాంశం. ఈ పరిణామంపై ఆ కేసును విచారిస్తున్న జడ్జి ఆశ్చర్యపోయాడు. ఒక వైట్ కాలర్ దొంగను కాపాడడానికి మదర్ తెరీసా కలుగజేసుకోవడం ఏమిటి అని ప్రశ్నించారు. జీసస్ పేరుతో సదరు దొంగ దోచుకున్న సొమ్మంతా వెనక్కి ఇస్తే దానిని దోపిడీకి గురైన వారికి ఇచ్చి ఉపశమనం కలిగించవచ్చనేది ఆయన పేర్కొన్నారు. ఇలాంటివి మదర్ తెరిసా చాలా చేసింది. కాకపోతే మనం చదువుకున్న చరిత్ర అంతా కూడా నూటికి తొంభై తొమ్మిది శాతం అంతా కూడా అబద్ధమే. మనకు ఈ పనికి మాలిన చరిత్ర అంతా కూడా మన మైండ్లలో ఎక్కించారు. అసలైన నిజాలు చాలా ఉన్నాయి. అయితే అవి చాలా వరకు ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా పుణ్యమా అని కొన్ని బయటికి వస్తున్నాయి. ఇంకా కొన్ని తెలియాల్సినవి కూడా ఉన్నాయి. మీకు ఇలాంటి విషయాలపై ఆసక్తి ఉండి తెలుసుకోవాలి అనుకుంటే జస్ట్ కమెంట్ చేయండి. మనము మదర్ తెరీసా గురించి మరికొన్ని నిజాలు అనేవి మాట్లాడుకుందాం.